కామం క్రోధం లోభం మోహం త్యక్త్వాత్మానం పశ్యతి సోహం ఆత్మజ్ఞాన విహీన మూఢాస్తే పచంతే నరక నిగూఢ భజ గోవిందం. కామం, క్రోధం, లోభం, మోహం ఇలాంటివన్నీ కూడాను త్యక్త్వ అంటే వదిలిపెట్టేసి, ఆత్మానం అంటే ఆత్మలో, పశ్యతి సోహం, స అహం అనేది సోహం, స అంటే అది అతడు, అహం అంటే నేను, అదే నేను అని చెప్పేసి మనం ఆత్మలో ఆత్మ పదార్థం ద్వారా ఆత్మ పదార్థంలో తెలుసుకోవాలి. తెలుసుకోవడం అంటే పశ్యతి అన్నాడు, చూడడం. పశ్యతి అంటే సంస్కృతంలో చూడడం అనేది. చూడడం అంటే దివ్య చక్షువుతో చూడడం అన్నమాట. శంకరాచార్యుల వారు వారి పుస్తకాలు అధ్యయనం చేసిన వాళ్ళు ఎప్పుడు ఈ పశ్యతి అంటే అదేదో వేదాంత పరంగా ఇంటలెక్చువల్గా తెలుసుకోవడమే అనుకుంటారు, కానీ అది యోగ పరంగా దివ్యచక్షు ద్వారా ఆత్మానుభవంగా అపరోక్షానుభూతి పరంగా తెలుసుకోవాలి మటుకు వాళ్ళు తెలుసుకోలేదు వాళ్ళు. కనుక శంకరాచార్యుల వారు వేదాంతి కాదు, మహాయోగి. స్థూల శరీరం నుంచి సూక్ష్మ శరీరాన్ని ఎప్పుడంటే అప్పుడు విడదీయగల సమర్థత కలిగి ఉన్నాడు. కనుకనే అతనికి స్థూల శరీరం అంటే ఏంటో తెలుసు, సూక్ష్మ శరీరం అంటే ఏంటో తెలుసు, కారణ శరీరం అంటే ఏంటో తెలుసు, మహాకారణ శరీరం అంటే ఏమిటో తెలుసు. ఇవన్నీ కూడాను వారు అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు యోగం ద్వారా. కానీ మనం మటుకు కేవలం వేదాంత పరులమే ఉన్నా కానీ యోగ సాధనకి ఉపక్రమించలేదు. కనుక పశ్యతి సోహం అన్నాడు ఆయన. పశ్యతి అంటే దివ్యచక్షువుతో చూడటం. కామం క్రోధం లోభం మోహం త్యక్త్వాత్మానం పశ్యతి సోహం ఆత్మజ్ఞాన విహీన మూఢాస్తే పశ్యంతే నరక నిగూఢ. ఆత్మజ్ఞాన విహీన మూఢ అంటే ఆత్మజ్ఞాన విహీనుడైన మూఢుడు, అలాంటి వాడు నిగూఢమైన నరకలోకాల్లో పశ్యంతి అంటే బాధలు అనుభవిస్తుంటాడని చెప్పేసి ఆయన చెప్పాడు. నరకలోకాలు ఉన్నాయి, స్వర్గలోకాలు ఉన్నాయి. మరి అవేమి అభూత కల్పనలు కాదు. ఈ మంచి మనకి కంటికి కనపడే లోకమే మాత్రమే ఉన్నది కాదు. కంటికి కనపడనివి దివ్యచక్షుతో కనపడే లోకాలు కోటాను కోట్లు. అందులో నరక కూపాలు ఉన్నాయి, స్వర్గ తుల్యమైన లోకాలు ఉన్నాయి. ఇదే మహమ్మద్ ప్రవక్త మరి హీరా కేవ్స్లో ఉన్నప్పుడు గ్యాబ్రియల్ అనే ఆస్ట్రల్ మాస్టర్ ద్వారా తన సూక్ష్మ శరీరంతో అనేక లోకాలు తిరిగి, బాబు నరకలోకాలు ఉన్నాయి, స్వర్గలోకాలు ఉన్నాయి, కనుక మంచి చేయండి, స్వర్గలోకాలు పొందండి, చెడు చేస్తే నరకలోకాలు పోతానని చెప్పి అందరినీ హెచ్చరించి ఇస్లాం మతం స్థాపించారు.
శంకరాచార్యుల వారు కానీ, మహమ్మద్ కానీ, జీసస్ కానీ, బుద్ధుడు కానీ ఎవరైనా కూడాను చెప్పేది ఈ సత్యమే. అంతేగాని శంకరాచార్యుల వారు ఒక మతం, మహమ్మద్ ఇంకొక మతం, కృష్ణుడు ఇంకొక మతం, బుద్ధుడు ఇంకొక మతం కానే కాదు. ఆధ్యాత్మిక విద్య ఎప్పుడైనా ఒకటే, ఎక్కడైనా ఒకటే. అదే మన ధ్యాన మార్గం. ధ్యాన మార్గం ఆచరించడమే ప్రతి మానవుడు చేయవలసిన తక్షణ కర్తవ్యం. అంతేగాని భజనలు కాదు, దైవ ప్రార్థనలు కాదు, మెట్ట వేదాంత చర్చలు కాదు, హరికథ కాలక్షేపాలు కాదు, పనికిరాని ఇష్టాగోష్ఠులు కావు. చేయవలసింది సక్రమమైన ధ్యానం, మన దివ్యచక్షువును ఉత్తేజపరచుకోవడం. ESP అంటారు ఇంగ్లీష్లో, ఎక్స్ట్రా సెన్సరీ పర్సెప్షన్ని డెవలప్ చేసుకోవడం. కనుక కామం క్రోధం లోభం మోహం త్యక్త్వాత్మానం పశ్యతి సోహం ఆత్మజ్ఞాన విహీన మూఢాస్తే పచంతే నరక నిగూఢ భజ గోవిందం. నాస్తికులు, కమ్యూనిస్టులు, ఎథిస్టులు ఏమంటారంటే చనిపోయిన తర్వాత లోకాలే లేవు బాబు, ఏదున్నా ఈ లోకమే, కనుక ఇక్కడే ఎంజాయ్ చేయి అంటారు. అది మూర్ఖుడి జ్ఞానం. అనేక లోకాలు ఉన్నాయి, మనం అనేక లోకాల్లో తిరుగుతూ ఉంటాం, స్వేచ్ఛా విహారం చేస్తుంటాం. కానీ ఈ స్వేచ్ఛా విహారం చేస్తున్నప్పుడు దుఃఖంగా విహరించరాదు, సుఖంగా, సంతోషంగా, శాంతితో విహరించాలి. ఈ లోకంలో కూడా మనం స్వేచ్ఛా విహారంతోనే వచ్చాము, స్వేచ్ఛా విహారం కోసం వచ్చాము. అయినా కూడా దుఃఖంలో ఉన్నామంటే మనం ఎవరు అనేది మనం మర్చిపోయాం. మనం ఆత్మ పదార్థం అని చెప్పి మర్చిపోయాం. కేవలం దేహమే మనం అనుకుంటున్నాం. కానీ ఈ దేహంలో నివసించే దేహి, తెలుసుకునే దేహి, ఆ దేహి తాను అని చెప్పేసి మర్చిపోయాడు, తెలుసుకోలేకుండా ఉన్నాడు. ఎంత తెలియజెప్పినా కూడాను తెలుసుకోలేకుండా ఉన్నాడు. ఇది తెలియజెప్తే తెలుసుకునేది కాదు, చేస్తే, ధ్యానం చేస్తే తెలుసుకుంటారు. కనుక మనం ధ్యానం చేయాలి.